దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు, సరే, డబ్బు కాకుండా వేరే ఏదో మంచి కూడా మనలో ఉందన్నమాట. డబ్బున్నవాడు డబ్బును చూసి వాడు గొప్పగా ఫీల్ అవుతున్నాడు, కానీ మనకు డబ్బు లేకపోవచ్చేమో, కానీ నువ్వు కూడా హుందాగా బ్రతకడానికి నీలో కూడా చాలా మంచి విషయాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు దాన్ని బట్టి నువ్వు అతిశయపడు. దేన్ని అతిశయించవచ్చు? రక్షణ అతిశయించవచ్చు మనం. మత్తయి సువార్తలో నుండి 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనము నుండి 24వ వచనం వరకు ఎవరన్నా ఒకరు చదవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22 నుంచి 24 వరకు. గత వారం నుంచి ధనమును గూర్చి వాక్యాన్ని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ధనం అనేటువంటిది మన జీవితములకు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఒక కార్యము. నేను గత వారం చెప్పినట్లుగా ఏ కార్యములదైతే మనకి ఎక్కువ సంబంధం ఉంటుందో వాటిని గూర్చినటువంటి జ్ఞానము మనకు కావాలి, వాటిని గూర్చినటువంటి సరైన వైఖరి మనకి ఉండాలి. ఎందుకంటే అది లేకుండా మనము ఏది చేయలేము, అది లేకుండా ఏ పని జరగదు. మనం చేయాలనుకున్న ప్రతి కార్యము కూడా, ఇంకా చెప్పాలంటే ఆత్మ సంబంధమైన కార్యాలు కొన్ని చేయాలన్నా సరే, అనగా మందిరం కట్టడం అన్నా, మందిరంలో సంబంధించి ఏమైనా కొనాలన్నా, ఇలాగ ఏది చేయాలన్నా సరే ప్రతిదీ కూడా ధనముతో ముడిపడి ఉంది. కనుక ఎంత గొప్ప సంబంధము ధనముతో మనకున్నప్పుడు దాని గురించి మనం తెలుసుకోవాలి, దాని గురించిన జ్ఞానం మనకు కావాలి. దాని పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉండాలన్నది కూడా దేవుడు వాక్యంలో బోధిస్తున్నాడు. ధనము సంపాదించుకుంటున్నాం అనగానే సరిపోదు, కానీ మనం సంపాదించినటువంటి దాని పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో కూడా బైబిల్ మనకు బోధిస్తుంది. నేను గత వారం చెప్పాను చూసారా, యేసుప్రభు బోధించినటువంటి ఎక్కువ ఉపమానాల్లో ధనమునకు సంబంధించినటువంటి ఉపమానాలే ఎక్కువ శాతం మనకు కనబడతాయి. అంటే యేసు ప్రభువే సువార్తను ప్రకటించడానికి వచ్చినటువంటి యేసు ప్రభువే చాలా ఉపమానాల్లో ధనమని, తలాంతులని, ఇలా ధనమునకు సంబంధించి దగ్గర ఉన్నటువంటి ఉపమానాలను ఎక్కువ ఆయన మాట్లాడడం మనం చూస్తాం. కనుక దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మన ఆత్మీయ జీవితానికి ధనమునకు ఎంతో సంబంధము ఉంది కనుకనే యేసు ప్రభు కూడా ధనమును గురించి ఎన్నో ఉపమానాలు మాట్లాడడం మనం చూస్తున్నాం. అందుకనే ధనం పట్ల మనకి సరైన వైఖరి మనకు అవసరం. ఎందుకంటే బైబిల్ దాని గురించి చెప్తుంది కాబట్టి, మనకి నేర్పిస్తుంది కాబట్టి దాని గురించి మనం నేర్చుకోవాలి. అదే బైబిల్లో దాని గురించి లేకపోతే మనం ఎలాంటి వైఖరి కలిగి ఉన్నా, ధనం ఎలా ఖర్చు పెట్టినా, మనం ఎలాగ ఆలోచించినా దాని గురించి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ బైబిల్ స్పెసిఫిక్గా ధనము గురించి కూడా బోధిస్తూ ఉన్నప్పుడు మనం దాని గురించి నేర్చుకోవాలి. ఎందుకంటే దేవుడు నేర్పిస్తున్నాడు, దాని గురించి కూడా మనం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఆర్థిక విషయంలో కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అందుకనే 4-5 వారాలు దీని గురించి మనం మాట్లాడతాం. ధనం పట్ల ఎలాంటి వైఖరి ఉండాలో గత వారం చెప్పి ఈ వారం కూడా కొన్ని విషయాలు చెప్తాను. అదంతా ఇవ్వటం గురించి కూడా మాట్లాడతాను. ఎలాగ మనం దేవునికి ఇవ్వాలి దాని గురించి మాట్లాడతాను. ధనంను ఉపయోగించి సత్కార్యాలు ఎలాగ చేయాలో కూడా చెప్తాను. ఇది చాలా జ్ఞాన సంబంధమైన విషయాలు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది సత్కార్యాలు చేస్తారు. లోకం కూడా చాలా మంది చారిటీ అంటాం చూసారా, అవి చాలా మంది చేస్తున్నారు. ఏమైతే ఈ ప్రస్తుత కాలం ఏంటంటే యవనస్తులకు కూడా, అని క్రిస్టియన్స్ కాదు అన్యులకు కూడా దాని గురించి మంచి జ్ఞానం ఉంది. చాలా మంది పేదవాళ్ళకి అనాథలకి హెల్ప్ చేస్తున్నారు. కానీ మనం చూస్తే బైబిల్లో ఎలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలో కూడా బైబిల్లో ఉంది. అది కూడా చూపిస్తుంది. ఇప్పుడు చాలా మంది విధవరాలు హెల్ప్ చేస్తారు. కానీ బైబిల్లో అలా ప్రతి వాళ్ళకి హెల్ప్ చేయమని కూడా బైబిల్ చెప్పట్లేదు. ఎలాంటి వారికి సహాయం చేయాలో కూడా బైబిల్లో ఉంది. అది నేను చెప్తే మీకు చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే మనం ఒక్కోసారి చేస్తున్నాం కదా అనుకుంటాం, కానీ బైబిల్ దేవుడు ఇచ్చిన ధనము కాబట్టి దాన్ని మనం మనకు ఖర్చు పెట్టుకున్నా ఇతరుల కొరకు ఖర్చు పెట్టినా దాన్ని జ్ఞానానుసారంగా చేయాలంటే దేవుని యొక్క ఉద్దేశం. అందరికీ సహాయం చేయమని కూడా బైబిల్ చెప్పట్లేదు. మనం ఒక వ్యక్తి సహాయం చేయాలనుకున్నప్పుడు ఆ వ్యక్తిలో కూడా ఏదో క్రెడిబిలిటీ కనబడాలి. ఎవరైతే సహాయం పొందుకోవాలనుకుంటున్నారో వాళ్ళలో కూడా కొన్ని అర్హతలు దేవుడు పెడుతున్నాడు. అలాంటి వాళ్ళకే మనం కూడా సహాయం చేయాలని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఏంటంటే బైబిల్లో ధనం గురించి చాలా విస్తారమైనటువంటి విషయాలు ఉన్నాయి బైబిల్లో. అందుకని ఇంకో 4-5 వారాలు మనం దీని గురించి మనం చూసుకోబోతున్నాం. ఆ తర్వాత ఇంకా ధనాన్ని మనం ఎలాగా పొదుపుగా వాడుకోవాలి కూడా బైబిల్లో ఉంది. సంతృప్తి కలిగి ఎలా జీవించాలో కూడా బైబిల్లో ఉంది. వీటన్నిటిని కూడా 4-5 వారాలు వీటన్నిటి గురించి నేను చెప్తాను. అందుకే వీటి గురించి చాలా జాగ్రత్తగా మనం వినాలి. వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ధనం అంటే మనం ఎంతగానో ప్రభావితం చేస్తున్నటువంటి కార్యం. ఇక్కడ యేసు ప్రభు చెప్పారు చూసారా, ఏ మనుష్యుడు కూడా దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. నిజంగా మనం చూసి ఈ లోకంలో దేవునితో సమానంగా ఆయనకి కాంపిటీషన్ ఇచ్చేటువంటిది ఏంటంటే సాతాను కూడా కాదు. ధనము దేవునితో సమానంగా తను తను హెచ్చించుకుంటుంది. దేవుడు ఎంతగా మనుషుల యొక్క జీవితాలను ప్రభావితం చేస్తున్నాడో ధనము కూడా మనుషుల యొక్క జీవితాలను అంతగా ప్రభావితం చేస్తుంది. అందుకే తనతో సమానంగా యేసుప్రభు అపోజిషన్ గా మాట్లాడుతున్నప్పుడు సాతాను కూడా పెట్టలేదు అక్కడ. ఏ ఒక్క మనుష్యుడు దేవునికి సాతానికి దాసులు ఉండలేరు అనలేదు. ఏ ఒక్క మనుషుడు కూడా దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. దేవునికి దాసులు ఉండడం అంటే మనకు అర్థమవుతుంది. కానీ యేసుప్రభుకి అర్థం విషయం ఏంటంటే చాలా మంది సిరికి కూడా దాసులుగానే ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, యేసుప్రభు ఏం చెప్తున్నారంటే, ఒక బిలీవర్ దగ్గరికి వచ్చేసరికి ఈ రెండు విషయాలను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళలేము. ఇద్దరికి దాసులు ఉండడం కష్టం. సో ఇప్పుడు దేవుని దాసులు ఉండడం మనకి అర్థమవుతుంది. కానీ యేసుప్రభు చెప్తున్నారు సిరికి కూడా దాసులుగా ఉంటారు. దేవుని నమ్మినటువంటి వాళ్ళు సిరికి కూడా దాసులు ఉంటారు. అందుకని యేసుప్రభు అక్కడ మాట్లాడుతూ అంటున్నారు, ఒకసారి నేను చూద్దాం చూడు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది.
చూడండి, దేహమునకు దీపము కన్ను అంటున్నారు. అంటే శరీర సంబంధం కన్ను గురించి మాట్లాడట్లేదు. మన జీవితాన్ని నడిపించేటువంటిది మన హృదయము లేదా మనస్సు, దానికి ఉన్నటువంటి వైఖరి. అనేకమైన విషయాల పట్ల ఎలాంటి వైఖరి కలిగి ఉంటామో ఆ వైఖరిని యేసు ప్రభు ఇక్కడ దీపం అని కన్ను అని పిలుస్తున్నారు. ఎలాంటి వైఖరి ఉండాలనేటువంటిది దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఎలాంటి వైఖరి ఉంటే అది ఎలా మన జీవితాన్ని నడిపిస్తుందని చెప్తున్నారు. మన దేహానికి దీపము కన్నే, నీ జీవితాన్ని నడిపించేది అనేక కార్యాల పట్ల నీకు ఉండేటువంటి వైఖరి నీ జీవితాన్ని నడిపిస్తుంది. కాబట్టి అది చీకటిగా ఉండకూడదు. నీ వైఖరి అటువంటిది వాక్యానికి విరోధముగా వ్యతిరేకముగా ఉండకూడదు. వాక్యమునకు అనుకూలముగా వెలుగు సంబంధముగా ఉంటే అది నీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. అదే గనక వాక్యమునకు విరుద్ధంగా గనక వైఖరి ఉంటే నీ జీవితము చీకటిమయమైపోతుంది. అందుకనే జాగ్రత్త గమనించండి అంటున్నాడు అక్కడ యేసు ప్రభు, ఏ ఒక్క వ్యక్తి కూడా దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు. కాబట్టి అందుకనే మనం ఎవరం కూడా డబ్బుకు దాసులు మనం ఇష్టపడం. ఒక నార్మల్ క్రిస్టియన్ అన్నవాడు ఎప్పుడు కూడా ధనమునకు దాసులు అవ్వాలని ఎవరు అనుకోరు. ఈవెన్ అన్యులు కూడా నాకు తెలుసు డబ్బుకు దాసులు అవ్వాలని ఎవరు అనుకోరు. కానీ మనము చేసేటువంటి కొన్ని కార్యాలను బట్టి, మనకు ఉండేటువంటి వైఖరిని బట్టి మనం ఎవరికి దాసులం అవుతామంటే నిర్ణయించబడుతుంది. దాసులు అంటే మనం దాన్నే సేవిస్తాను కాదు. ప్రతి వాళ్ళం డబ్బు మనల్ని వాడుకోదు, మనమే డబ్బును వాడుకుంటాం. కానీ అది ఎంత ఎక్కువగా మన మనసులో ఉంటుంది, ఎంతగా దాని పట్ల ఎలాంటి వైఖరి ఉంటుందన్న దాన్ని బట్టి అది మనకి దాసులుగా ఉంటుందా, మనమే దానికి దాసులుగా మారామనేటువంటిది నిర్ణయించబడుతుంది. అందుకనే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఎలాంటి వైఖరి కలిగి ఉండాలి. ఆ వైఖరి గురించి బైబిల్ మనకు బోధిస్తుంది. ఈ రోజు కూడా దాని గురించే మనం చూసుకోబోతున్నాం. కానీ చూద్దాం చూడండి, తిమోతికి రాసిన పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. ఇక్కడ చూడండి, పౌలు తిమోతికి రాస్తూ కొన్ని విషయాలు తిమోతికి చెప్తున్నాడు, విశ్వాసులు కూడా కొన్ని విషయాలు చెప్తున్నాడు. అందులో అంటున్నాడు, ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము. సో అక్కడ కీడు అనలేదు, కీడులకు మూలము. ధనాపేక్ష, చాలా మంది ఏమనుకుంటారంటే ధనమే ప్రతిదానికి కీడు అంటారు. కానీ ధనము కీడు అని బైబిల్ లేదు. ధనాపేక్ష, ధనము పట్ల అపేక్ష ఉంటే, ధనము పట్ల ఆశ అటువంటిది ఉంటే, ధనము సంపాదించుకోవాలనేటువంటి ఆశతో మనం నడిపబడుతుంటే, ప్రతిరోజు జీవిస్తుంటే, ధనము కాదు నేను పాడు చేసేది, ఆ ఆశ నేను అనేకమైనటువంటి కీడుల్లోని నడిపిస్తుంది అంట. గమనించి అక్కడ కీడు అని ఒక ఏకవచనంలో చెప్పట్లేదు, బహువచనంలో చెప్తున్నాడు. అంటే ఏంటంటే ధనాపేక్ష ఉన్నప్పుడు, గమనించండి, ధనము కాదు ధనాపేక్ష ఉన్నప్పుడు. ఇప్పుడు ధనం అనేటువంటిది ఒక వ్యక్తికి ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. అయినప్పుడు కూడా డబ్బు ఉన్నవాడు పాడైపోయే ఛాన్స్ ఉంది, డబ్బు లేనివాడు కూడా పాడైపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే డబ్బు పాడు చేస్తుందని దేవుడు చెప్పట్లేదు. డబ్బు పట్ల ఆశ ఉంటే ఆ ఆశ మనిషిని పాడు చేస్తుంది. ఇప్పుడు డబ్బున్న వాడికి ఇంకా డబ్బు సంపాదించుకోవాలని ఆశ ఉండొచ్చు, అసలు ఏమాత్రం చేతిలో పైసా లేని వాడికి కూడా డబ్బు సంపాదించుకోవాలని ఆశ ఉండొచ్చు. డబ్బు అందరికీ లేకపోవచ్చు, కానీ డబ్బు పట్ల ఆశ అందరికీ ఉండే అవకాశం ఉంది. డబ్బున్న వాడికి దానిపైన ఆశ ఉంటుంది, డబ్బు లేని వాడికి దానిపైన ఆశ ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు నిజంగా మనం పాడు చేసేది ధనము కాదు, దాని పట్ల ఉన్న ఆశ అని చెప్పి చూసారా, గత వారం చెప్పాను. ధనం అంటే ఎప్పుడు కూడా న్యూట్రలే. మనం చూస్తే నీ ఆస్తినిచ్చి దేవుణ్ణి ఘనపరచమని దేవుడు చెప్తున్నాడు. అంటే డబ్బు అంటే ఎప్పుడు న్యూట్రల్. డబ్బు అంటే కొంతమందిని పాడు చేస్తుంది. అదే ధనం ఉపయోగించి దేవుని కూడా మనము మహింపరచొచ్చు. కొంతమంది డబ్బుతో పాడైపోయే వాళ్ళు ఉన్నారు, తమను తాము పొడుచుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది జ్ఞానం కలిగిన విశ్వాసులు అదే ధనాన్ని ఉపయోగించి, ఇతరులు పాడైపోతున్నటువంటి అదే ధనాన్ని ఉపయోగించి దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారు కూడా ఉన్నారు. అంటే అందుకే చూడండి, ధనం అనేటువంటిది న్యూట్రల్ గానే ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ ధనముతో మనం దేవుణ్ణి కూడా ఘనపరచచ్చంట. అది లేదు, ఆ ధనం పట్ల ఆశ కలిగి దాన్నే వెంటాడుతూ దాని కొరగా ప్రయాసపడుతూ దాంతో మన జీవితాన్ని కూడా మనం పాడు చేసుకోవచ్చు. అందుకని ధనం అనే విషయానికి వచ్చేసరికి దేవుని యొక్క బోధలు చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి ఒక్కొక్కసారి. అంటే అందుకే చూడండి, బోధలు అంత ఎక్స్ట్రీమ్గా ఉంటాయి అంటే దేవుడు అంత కఠినమైనటువంటి పదాలు ఒక్కోసారి వాడతాడంటే, మనకు పై పైన చదువుతున్నప్పుడు వింటున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే దేవుడికి అసలు ధనం అంటే పడదేమో, అందుకని ఎప్పుడు కూడా ధనం గురించి వ్యతిరేకంగా మాట్లాడతాడేమో అనిపిస్తుంది. అంటే ధనం అన్న బోధ వచ్చేసరికి దేవుడు కూడా చాలా కఠినంగా మాట్లాడడం బైబిల్ మనం చూస్తాం. అందుకనే చాలా మంది కూడా అపోహపడే విషయం ఏంటంటే ధనమే కీడికి మూలం అనుకుంటారు. ఎందుకంటే బైబిల్లో యేసు ప్రభు బోధించిన ఉపమానాల్లో కూడా ఏంటంటే ధనం అన్న విషయానికి వచ్చేసరికి చాలా ఖచ్చితంగా చాలా కఠినమైనటువంటి పదాలతో యేసు ప్రభు సైతం బోధించడం మనం చూస్తాం. కాబట్టి అవన్నీ జస్ట్ పై పైన మనం చదువుతూ అర్థం చేసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే దేవుడు ధనానికి వ్యతిరేకేమో అనుకుంటాం. అందుకని చూడండి, ఒకప్పుడు ఎప్పటికీ చాలా మంది క్రైస్తవులు ఏమనుకుంటారంటే బైబిల్లో క్లియర్ గా ధనాపేక్ష కీడికి మూలం అన్నా సరే ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు ధనమే కీడికి మూలం అని నమ్మే మంది క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే దాని గురించి బోధ అంత కఠినంగా యేసుప్రభు బోధించారు కాబట్టి, దాని గురించి పౌలు బోధించాడు కాబట్టి, విధంగా మనకి ఏమనిపిస్తుంది అంటే క్రిస్టియన్కి ఎప్పుడు ధనముతో సంబంధం ఉండకూడదు, క్రిస్టియన్ వాడు ఎప్పుడు కూడా చాలా తక్కువ సంబంధం కలిగి ఉన్న ధనంతో అనుకుంటారు. కానీ మనం చూస్తే అబ్రహాము దేవుడు విస్తారంగా ఆశీర్వదించాడు, సొలొమోను ఆశీర్వదించాడు, దావీదుని ఆశీర్వదించాడు. వాళ్ళెవరు కూడా డబ్బు విస్తారంగా వాళ్ళు సంపాదించుకున్నారు, కానీ వాళ్ళెవరు కూడా డబ్బుతో పాడైపోలేదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు, నీకు నువ్వు ఎంత డబ్బు కలిగి ఉన్నావు అంటున్నది కాదు, నీ అకౌంట్లో ఎంత ఉందన్న దేవుడు చూడట్లేదు, నీ మైండ్లో ధనం పట్ల ఎలాంటి వైఖరి ఉందన్న దేవుడు చూస్తున్నాడు. అది కరెక్ట్గా ఉన్నంత వరకు దేవునికి నీకు మధ్య ఆ డబ్బు అన్నది ఆటంకంగా లేనప్పుడు అది నీకు ఎంతున్నా దేవుడు పట్టించుకోడు. కానీ ఒకవేళ నిజంగా నీకు డబ్బు లేకపోయినా సరే నీ మనసంతా కూడా డబ్బుతో నింపేసుకుంటే నీకు డబ్బు లేకపోయినా సరే దేవుడు నీకు వ్యతిరేకంగానే ఉంటాడు. కానీ ఏంటంటే దేవుడు డబ్బులు చూడట్లేదు, డబ్బు పట్ల తన యొక్క ప్రజలకు ఎలాంటి వైఖరి ఉందనేటువంటిది దేవుడు పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. అందుకే నేను బోధలు కూడా ఒకసారి వింటున్నాడు మనకి అలా కఠినంగా అనిపిస్తుంటుంది. అందుకని చూడండి, ఏ ఒక్క మనుషుడు కూడా దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు.
ఇక్కడ కూడా ధనాపేక్ష సమస్తమైన కీడుకి మూలం. చాలా మంది అలాగ తమను తాము పొడుచుకున్నారంట. సో ఇప్పుడు దేవుడు ఎందుకంటే డబ్బు గురించి అంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడంటే దేవుడికి తెలుసు నిజం ఏ కార్యం మనకి ఎలా మేలు చేస్తుందంటే దేవునికి తెలుసు. ఇక్కడ దేవుడు డబ్బు సంపాదించుకోవటం నిరుత్సాహపరచట్లేదు. దేవుడు మనం పైకి రావాలనుకున్న దాన్ని దేవుడు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు, దాని పట్ల సరైన వైఖరి మీరు కలిగి ఉండండి. ఎందుకంటే దేవుడు ఎందుకు బోధిస్తున్నాడంటే, లేదంటే ఆ ధనంతోనే మనం పాడైపోతాం. ఒక్కొక్కసారి ఆ ధనం మనల్ని పాడు చేస్తుంది. అందుకని మనల్ని బాగు చేసే ఉద్దేశంతోనే ఏదైతే దేని కొరకైతే మనం ప్రయాసపడుతున్నామో, కష్టపడుతున్నామో, ఉద్యోగం చేసుకుంటున్నామో, అది మనల్ని పాడు చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే, అది మనకు మేలుకరంగా ఉండాలని యేసు ప్రభు విస్తారంగా బైబిల్ మనకు బోధిస్తున్నారు. ఆయన డబ్బుకు వ్యతిరేకమని కాదు, ఆ డబ్బు పట్ల సరైన వైఖరి మనకు బోధిస్తుంది. ఎందుకంటే ఆయన పిల్లమ్మగా మనం పాడైపోవడం దేవునికి ఇష్టము లేదు. ఆ డబ్బు అంటే మనల్ని సేవించాలి కానీ డబ్బును మనం సేవిస్తూ వెళ్ళకూడదు. డబ్బు అనేటువంటిది మనల్ని వెంటాడుతూ రావాలి కానీ దాన్ని వెంటాడుతూ మనము వెళ్ళకూడదు. ఎప్పుడైతే అది మనల్ని వెంటాడుతుందో అది ఆశీర్వాదం అవుతుంది. ఎప్పుడైతే దాన్ని మనం వెంటాడుతున్నామో అది కీడు అవుతుంది. అందుకనే బైబిల్ గురించి చాలా విస్తారమైన బోధ ఉంది. అందుకనే దాన్ని నేర్చుకుంటున్నాం. ఎందుకంటే చెప్పండి చూసారు గత వారం, దేవుడు మనల్ని ఫస్ట్ ఆర్థికంగా బలపరచాలనుకున్నప్పుడు నీకు ఎంత అవసరమో అంత ఇచ్చి నిన్ను బలపరచుడు. ఫస్ట్ దాని పట్ల నీకు ఎలాంటి వైఖరి ఉండాలో ఆ వైఖరిని దేవుడు ఫస్ట్ నేర్పిస్తున్నాడు. నేర్పించి ఆ తర్వాత నీకు ఇవ్వాలని ఇష్టపడతాడు. ఎందుకంటే నీకు ఫస్ట్ నువ్వు నేర్పించిన తర్వాత, నువ్వు కొన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత అప్పుడు నీకు ఇచ్చినప్పుడు అది నువ్వు ఉపయోగకరంగా వాడతావు, అది దేవుని మహిమకరంగా కూడా నువ్వు ఉపయోగిస్తావు, నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఇప్పుడు లోకంలో చూడండి, మన భారతదేశంలో చాలా మందికి చాలా డబ్బు ఉంది, చెప్పుకోవడానికే వాళ్ళు ధనవంతులని అర్థం. కానీ వాళ్ళ వల్ల ఇతరులకు ఏమాత్రం ఉపయోగము ఉండదు. అందుకే దాని ప్రకారం చూసినప్పుడు అసలు బైబిల్లో చూస్తే అసలు అలాంటి స్థితి ఆశీర్వాదం కానే కాదు. ఈ రోజులో మన ఆశీర్వాదం ఏంటంటే ఎంత సంపాదించుకున్నా అది ఆశీర్వాదం క్రిస్టియన్స్ కూడా అనుకుంటున్నారు. కానీ బైబిల్ ఎక్కడ కూడా నువ్వు నీకు ఎంత వస్తుంది అటువంటిది ఆశీర్వాదం కాదు, నువ్వు పొందుకోవడం కంటే ఇవ్వడం బెటర్ అని బైబిల్ చెప్తుంది. అంటే ఇవ్వడమే గొప్పదంటే అర్థం ఏంటంటే నువ్వు ఇతరులకి సహాయపడితే నువ్వు నిజంగా ఆశీర్వాదం అన్నట్లు. కోట్లు కోట్ల అకౌంట్లు ఉన్నా సరే ఒకవేళ కనుక నువ్వు పైసా కనుక పక్కన వాళ్ళకి పెట్టేటువంటి మనసు కనుక లేకపోతే నువ్వు దరిద్రుడు అని దేవుడు అంటున్నాడు. అసలు ఆశీర్వాదం కానే కాదు. మరి కొందరు ఉంటారు, తక్కువ డబ్బు ఉంటుంది, తక్కువ ఇన్కమ్ ఉంటుంది, కానీ వాళ్ళు ఇతరులకు సహాయం చేస్తారు. దేవుడు దాన్ని ఆశీర్వాదం అంటున్నాడు. ఎందుకంటే అది జస్ట్ నా కొరకు మాత్రం నేను వాడుకోవట్లేదు, నాకు కలిగి ఉండడాన్ని బట్టి నేను ఇతరులకు కూడా ఇస్తున్నాను కాబట్టి. దేవుడి మనసు అదే. దేవుడి మనసు ఏంటంటే ప్రతి వారికి ఆహారం ఉండాలి, ప్రతి వారు కట్టుకునే బట్టలు ఉండాలి, ప్రతి వారు తృప్తిగా బ్రతకాలంటే దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకు ఏంటంటే విశ్వాసాల్ని ఆశీర్వాదానికి ఇష్టపడుతున్నాడు దేవుడు. ఎందుకంటే ధనము పట్ల మనం సరైన వైఖరి ఉన్నప్పుడు ఆ ధనాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఇతరులకి ఇస్తాం. అది లోకం అలా చేయదు, దేవుని ప్రజలు అలా చేయాలనే ఉద్దేశం దేవునికి ఉంది. అందుకని చూడండి, ఇప్పుడు ఒకప్పుడు చూస్తే ఫారినర్స్ చాలా మంది పేద దేశాలకు ఎంతగానో కోట్లు కోట్లు సహాయం చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆ రోజుల్లో తెలుసు దేవుడు ఎందుకు వాళ్ళకి ధనం ఇచ్చిన వాళ్ళకి తెలుసు.
ఆలోచన అంటే వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువయ్యి పంపించడం కాదా, మన దగ్గర బోల్డ్ ఉంది కదా ఏం చేసుకుంటలే, ఓ 10 రూపాయలు పడేద్దాంలే అని పడేసిన వాళ్ళు కాదు. చాలా మంది లేని వాళ్ళు కూడా వాళ్ళు సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే మనకు అలాంటి వైఖరి కాదు. ఇప్పుడు ఎప్పుడైతే అలాగుంటామో దేవుడు ఇంకా నీకు ఇంకా ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే నీ చేతులకు వచ్చిన దాన్ని నువ్వు ముడుచుకొని దాచుకోవట్లేదు, నువ్వు వచ్చిందాన్ని మళ్ళీ వచ్చినట్టుగా నువ్వు ఇంకోళ్ళకి ఇస్తున్నావు, లోకానికి సహాయం వెళ్తుంది. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు నీకు ఇంకా ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే నీకు ఎంత ఎక్కువ ఇన్పుట్ ఉంటుందో నువ్వు అంత ఎక్కువ అవుట్పుట్ ఇస్తున్నప్పుడు దేవుడు ఇంకా నీకు ఎక్కువ పంపిస్తాడు. ఎందుకంటే నువ్వు వచ్చింది అలా నింపుకోవట్లేదు, వచ్చిందని అలా పంపిస్తూనే ఉన్నావు. ఎప్పుడైతే మనం అలా సర్క్యులేట్ చేస్తూ ఉంటామో ధనాన్ని, దేవుడు దాన్ని ఇంకెక్కువ మనకి ఇస్తాడు. కాబట్టి అది మాత్రం గ్యారంటీ ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఏంటంటే నువ్వు ఎంతగా ఇవ్వడానికి ఇష్టపడతావు అంతగా నేను నీకు ఇవ్వడానికి ఇష్టపడతాను. దేవుడు కేవలం ఒక వ్యక్తికి ఇస్తే నేను దాచుకుంటే నా ఒక్కడికే ఉపయోగపడుతుంది. దానివల్ల దేవుని పెద్దగా వచ్చే దేవుని నాకు ఉద్దేశాలు నెరవేరు. కానీ నాకు ఒకటి వచ్చినప్పుడు నేను ఆ వ్యక్తిని బతికేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నీకు నాకు ఎక్కువ ఇస్తాడు. అప్పుడు ఏంటంటే ఇంకో ఇద్దరు నేను బతికిస్తాను. కాబట్టి ఎప్పుడైతే ఇద్దరు విషయం నమ్ముకుంటాను అప్పుడు దేవుడు ఇంకొక నలుగురిని పెంచడానికి దేవుడు ఇంకెక్కువ మనకి టోటల్గా మనం ఆశీర్వదింపడాలంటే మన ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్న మనసు మనకి ఉండాలి. కనుక చూద్దాం చూడండి, యాకోబు రాసిన పత్రికలో నుండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం నుండి చదవండి దయచేసి ఎవరినొకరు. ఇక్కడ చూడండి, యాకోబు పత్రిక ఒక్కోసారి మనకు చాలా ఎక్స్ట్రీమ్ కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఖచ్చితంగా గుచ్చుగుచ్చు మాట్లాడతాడు యాకోబు. విశ్వాసాన్ని గురించి మాట్లాడుతూ అంటాడు, క్రియలు లేకపోతే విశ్వాసం మృతమే అంటాడు, దయ్యాలు కూడా నమ్మి వణుకుతూ ఉన్నాయంటాడు. అంటే ఏంటంటే యాకోబు దగ్గరికి వెళ్ళి మనం నటించడానికి కుదరదు. ఎందుకంటే యాకోబు ప్రతిదీ ఖచ్చితంగా చెప్పేస్తాడు, పిన్ పాయింట్ చేసి ప్రతిదీ మాట్లాడతాడు, పిన్ పాయింట్ చేసి ప్రతిదీ కూడా చెప్తాడు, ప్రతిదీ కూడా క్లియర్గా బయలుపరుస్తాడు. అంటే ఇంక అందరూ ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా పర్లేదు. నాకు విశ్వాసం అని చెప్పుకున్నప్పుడు యాకోబు వెంటనే ఏమంటాడంటే, ఓహో నీకు విశ్వాసం అని చెప్పేసి కామ్గా వెళ్ళిపోయాడు కాదు, నీ క్రియలు ఏమని అడుగుతాడు వెంటనే. ఆ క్రియలు కూడా ఉంటే నీకు విశ్వాసం ఉంది, లేకపోతే దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయి, నువ్వు కూడా జస్ట్ విశ్వాసం చెప్పుకున్నావు, దానివల్ల ఉపయోగం లేదని డైరెక్ట్గా చెప్పేస్తాడు యాకోబు. అలాంటి ఖచ్చితంగా మాట్లాడే యాకోబు ఇక్కడ చూడండి, ధనము గురించి కూడా, ధనవంతుల గురించి, అలాగనే పేదవాళ్ళ గురించి కూడా చెప్తున్నాడు. ఎలాంటి వైఖరి మనం కలిగి ఉండాలి చెప్తున్నాడు. చూడండి ఇక్కడ అంటున్నాడు, 9వ వచనం నేను చదువుతాను. దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. గమనించండి, దీనుడైన సహోదరుడు అంటే క్రిస్టియన్ గురించి మాట్లాడుతున్నాడు. సహోదరుడు అంటే క్రిస్టియనే. దీనుడైనటువంటి సహోదరుడు అంటున్నాడు. అంటే అంత ఆర్థికంగా నీకు అంత సామర్థ్యం లేకపోవచ్చు. దీనుడైన సహోదరుడు అంటే పెద్దగా ధనవంతుడు అనేటువంటి కేటగిరీలోకి వెళ్లకుండా పేదవాడుగా దీన దశలో ఉండేటువంటి స్థితిలో ఉండేటువంటి సహోదరుని గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూడండి, సంఘాలు అంటే దాంట్లో ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. మన అపోస్తలుల గారిని గత వారం చూసారా, కొంతమంది ఇతరుల యొక్క అవసరత ఉన్నదని గ్రహించినప్పుడు వెంటనే వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఆస్తిని అమ్మి తీసుకొచ్చి పేతురు పాదాల దగ్గర పెట్టారు వాళ్ళు. అలాగే ఏంటంటే సంఘము పేదవాళ్ళ యొక్క అవసరాలు కూడా తీరుస్తూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అది కూడా రిపీట్ అవ్వాలి. ఇప్పుడు ఎంతసేపు ఈ రోజులు ఏంటంటే టీవీలో మనం చూస్తాం, నేను చర్చికి వెళ్ళి దేవుని ఎంతగానో ఆశీర్వదించాడు అంటారు, అని సాక్ష్యం చెప్తారు. ఆశీర్వాదం అంటే నీకు ఎంత వచ్చిందన్నది ఆశీర్వాదం కాదు, నువ్వు ఎంత బయటికి నీ నుండి వెళ్ళింది అనేటువంటిదే ఆశీర్వాదం. ఈ రోజు మనం ఎంత సంపాదించుకుని దాన్ని ఆశీర్వాదం అంటున్నారు. నువ్వెంత సంపాదించిన అది ఆశీర్వాదం, నువ్వెంత ఇచ్చావు అన్నదే నిజమైన ఆశీర్వాదం. కానీ మనం ఎంత సంపాదించిన దాని గురించి ఆశీర్వాదం మాట్లాడకూడదు, మనం ఎంత ఇవ్వగలుగుతాం దాని గురించి ఆశీర్వాదం మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ యాకోబు ఏమంటున్నాడంటే దీనుడైన సహోదరుడు అంటే చూడండి, సంఘంలో డబ్బున్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. అందుకని ఈ టూ కేటగిరీస్ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ యాకోబు. దీనుడైన సహోదరుడు అన్నాడు అంటే అర్థం ఏంటంటే అంతగా సామర్థ్యము లేకుండా, అంటే ధనవంతుల యొక్క ఆ స్టేటస్ లో లేనటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. దీనుడైన సహోదరుడు ధనం పట్ల ఎలాంటి వైఖరి ఉండాలి, డబ్బు లేనటువంటి ఆ స్థితిని గురించి ఎలాంటి వైఖరి కలిగి ఉండాలో ఇక్కడ దీనుడైనటువంటి వానికి, ఆర్థికంగా బలం లేని వానికి కూడా ఇక్కడ యాకోబు చెప్తూ, నీకు డబ్బు లేదు కానీ నీకు అసలు ప్రాబ్లం లేదంటలేదు, డబ్బు నీకు ఆటంకం కాదంటలేదు, నీకు డబ్బు లేకపోవచ్చు అయినా సరే నీ వైఖరి అనేటువంటిది నేను బోధిస్తాను, నేర్చుకో అంటున్నాడు యాకోబు. దీనుడైన సహోదరుడు ఎలా ఉండాలో చెప్తాను అంటున్నాడు. సో కాబట్టి ఈ వాక్యం మనందరికీ, మనం ఏ కేటగిరీలో ఉన్నా సరే ఈ వాక్యం మనందరికీ, బైబిల్లో ధనం గురించి ఉన్న వాక్యం మనందరికీ అన్నాడు. దీనుడైనటువంటి సహోదరుడు తనకు కలిగిన దీనదశ అన్నాడా? సో గమనించండి, ఇప్పుడు చూడండి, ఇక్కడే మనం జాగ్రత్తగా ఆలోచించాలి. దీనుడైన సహోదరుడు అన్నప్పుడు వెంటనే తన దీన దశ యందు అంటే మనకి అర్థమవుతుంది. కానీ ఇక్కడ యాకోబు ఏంటంటే ఆశ్చర్యంగా దీనుడైనటువంటి సహోదరుడు తన దీన దశ అంటలేదు, దీనుడైనటువంటి సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు. చూసారా? అంటే అర్థం ఏంటంటే నువ్వు ఆర్థికంగా చూస్తే నువ్వు దీనుడు కావచ్చేమో, కానీ నువ్వు కూడా ఇంకా అతిశయపడ్డానికి, నువ్వు కూడా గౌరవంగా బ్రతకడానికి నీకు కూడా ఒక సమృద్ధికరమైన స్థితి నీకోటి ఉంది. ఈ రోజులు ఏంటంటే సమృద్ధి అన్నది లేమన్నది మనం డబ్బుతోనే కంపేర్ చేస్తున్నాం. డబ్బు అన్నదే కొలబద్ద అయిపోయింది ఈ రోజుల్లో. కానీ యాక్చువల్లీ ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఒక ఆర్థికంగా నువ్వు దీనుడు కావచ్చేమో, కానీ నువ్వు కూడా అతిశయించడానికి, నువ్వు కూడా నీ స్టేటస్ తగ్గట్టు నువ్వు గౌరవంగా బ్రతకడానికి నీకు కూడా స్టేటస్ కొంచెం ఉంది అని ఇక్కడ యాకోబు నేర్పుతున్నాడు. ఎందుకంటే దేవుని దృష్టిలో డబ్బును బట్టి స్టేటస్ దేవుడు ఎవడు. దేవుడు రాజు ఉన్నకులాగా పేద ఉన్నకులాగా దేవుడు చూడట్లేదు. లేదా దేవుడు ధనవంతులందరినీ తృణీకరిస్తూ లాజర్ లాంటి అడుక్కు తినే వాళ్ళని గౌరవిస్తున్నటువంటి కూడా కాదు. కరెక్ట్ వైఖరి. అందుకని యాకోబు బోధిస్తూ అంటున్నాడు, దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ఇప్పుడు చూడండి, డబ్బు లేదు మన దగ్గర అనుకోండి, డబ్బున్న వాళ్ళని చూసి మనం కూడా అలా ఉంటే బాగుంది అనుకుంటాం, వాళ్ళ ఉంటే మనం కూడా సొసైటీ బాగా బ్రతుకుతాం కదా అనుకుంటాం. కానీ యాకోబు అంటున్నాడు, నీకు డబ్బు లేదా ఆయన సరే అతిశయించవచ్చు అంటున్నాడు. అంటే ఏంటంటే నువ్వు డబ్బున్నవాడు డబ్బును చూసి అతిశయపడుతున్నాడు, కానీ నువ్వు డబ్బు లేదని నువ్వు అతిశయపడడానికి ఏమి లేదని కాదు, నీలో చాలా ఆత్మీయ విషయాలు ఉన్నాయి, నీకు రక్షణ ఉంది, నువ్వు పరలోక వారసుడు, నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావు, నువ్వు కూడా అతిశయపడ్డానికి నీలో చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు డబ్బు లేదని నువ్వు చులకన రాసిన పని లేదు, దీనుడైపోవాల్సిన పని లేదు, నువ్వు కూడా అతిశయించడానికి నీకు కూడా కారణము ఉంది. కాబట్టి దీనుడైనటువంటి సహోదరుడు చులకన ఉండాల్సిన పని లేదు. దీనుడైనటువంటి సహోదరుడు నేను చీపుగా కాబట్టి సంఘంలో మూల అక్కడ కూర్చొని వెళ్ళిపోతానని వీల్లేదు అన్నాడు. నువ్వు కూడా గౌరవంగా ఉండొచ్చు అంటున్నాడు. ఈరోజు మనం ఏంటంటే గౌరవం అనేటువంటి దాన్ని డబ్బులో వెతుకుతూ ఉన్నాం. ఇక్కడ యాకోబు అంటున్నాడు, గౌరవం అనేటువంటిది, హోదా అనేటువంటిది, హుందాత అనేటువంటిది, గౌరవంగా బ్రతకడం అనేటువంటిది డబ్బుని బట్టి రాదు. అది నువ్వు కలిగినటువంటి కొన్ని స్థితులను బట్టి వస్తుంది. కేవలం ఒక్క డబ్బుని బేస్ చేసుకునే హోదా అనేటువంటిది రాదు. అందుకే అంటున్నాడు, దేవుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు, సరే తనకు కలగబోతున్నా లేదు కలిగిన, అంటే డబ్బు కాకుండా వేరే ఏదో మంచి కూడా మనలో ఉందన్నమాట. డబ్బున్నవాడు డబ్బును చూసి గౌరవిస్తున్నాడు, డబ్బును చూసి వాడు గొప్పగా ఫీల్ అవుతున్నాడు. కానీ మనకు డబ్బు లేకపోవచ్చేమో, కానీ నువ్వు కూడా హుందాగా బ్రతకడానికి నీలో కూడా చాలా మంచి విషయాలు ఉన్నాయి. కాబట్టి నువ్వు దాన్ని బట్టి నువ్వు అతిశయపడు. దేన్ని అతిశయించవచ్చు? రక్షణ అతిశయించవచ్చు. మనం డబ్బు లేని వాడు ప్రస్తుతం ఏసీ కార్లో తిరుగుతాడేమో, కానీ ఒకరోజు ఆయన జీవితం అయిపోతే నరకానికి వెళ్తాడు ఆయన. కాబట్టి ఆయన నరకం వెళ్తాడని చెప్పేసి మనం సంతోషించమని కాదు, మనం పరలోకం వెళ్తామని సంతోషించాం. ఒకసారి యేసు ప్రభు దగ్గర శిష్యులు వచ్చారు. యేసు ప్రభు అధికారం ఇచ్చారు, మీరు దయ్యాన్ని వెళ్ళగొట్టండి, సువార్త ప్రకటించండి అన్నారు. ప్రకటించేశారు. నిజంగా దయ్యాలు వెళ్ళగొట్టేశారు వాళ్ళు. వాళ్ళకి ఆశ్చర్యం. వెంటనే సంతోషంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా దెయ్యాలు కూడా మాకు లోబడుతున్నాయి అని చెప్పినప్పుడు యేసు ప్రభు టక్కని, నేను చెప్పలేదా ముందు అనలేదు. ఏమన్నా తెలుసా అన్నారు, దయ్యాలు మీకు భయపడుతున్నాయని మీకు వణుకుతున్నాయని చెప్పేసి మీరు వెళ్ళగొడతానని మీరు సంతోషపడకండి, మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి కాబట్టి సంతోషించండి. అంటే యేసు ప్రభు ఏం చెప్తా అంటే, దయ్యాలు వెళ్తున్నాయనో లేదా ఇంకేదో కొత్తగా మీకు పొందుకున్నారు కాబట్టి అన్ని లోబడతాయని మీరు సంతోషపడడం కాదు. ఎందులో సంతోషపడాలని చెప్తున్నాను, గొప్ప గొప్ప విషయాల్లో కాదు, బేసిక్ థింగ్స్ చాలా ఉన్నాయి. దెయ్యం లోబడచ్చు, లోబడకపోవచ్చు. దెయ్యం లోబడదని చెప్పేసి నువ్వు మనశ్శాంతి కోల్పోవాల్సిన పని లేదు, లేదా నీకు ఇంకేదో లేదని మనశ్శాంతి కోల్పోవాల్సిన పని లేదు. నేను ఎందులో సంతోషించాలి నేను చెప్తున్నాను, నువ్వు పేరు జీవగ్రంథం రాయబడింది, నువ్వు రక్షణ పొందు, ఆ రక్షణ పెట్టుకుని నువ్వు సంతోషించవచ్చు. అంటే ఏం చెప్తానంటే, ఇప్పుడు ఏదో కొత్తగా ఒకటి జరిగింది కాబట్టి, కొత్తగా ఒకటి నీ లైఫ్లో ఒకటి యాడ్ అయ్యింది కాబట్టి, ఒక కొత్త కార్యం జరిగింది కాబట్టి మీరు సంతోషిస్తున్నారేమో, అసలు అవసరం లేదు. ఆల్రెడీ మీ పేరు జీవగ్రంథం రాయబడింది, మీరు ఆల్రెడీ ఎప్పుడూ మీరు సంతోషంగానే ఉండొచ్చు. కాబట్టి నేను నేర్పుతున్నాను, చెప్తున్నాను, ఎందులో సంతోషించాలో చెప్తున్నాను. మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి కాబట్టి మీరు సంతోషించండి.